నమస్కారము. ఈరోజు నేను మీ ముందు మాట్లాడుతున్నానంటే ఐదేండ్లు పరిపాలన చేసిన దానికి మా పూతలపట్టు నియోజకవర్గం ప్రజలందరూ కూడా నేను thanks చెప్తున్నాను. ఈరోజు నేను ఇంత కష్టపడి ఒక దళితుగా పుట్టి ఎక్కడో చిత్తూరు మండలంలో పెరిగి పూతలపట్టు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా అయ్యి ఈరోజు నేను మంచి అని చెప్తున్నారు. మా తప్పు ఏముండదని కూడా ఆయన ఒకసారి తెలియజేస్తున్నారు. పిలిపించి ఒక వన్ ఇయర్కి ఒకసారి పిలిపించి మీరు చేసే పద్ధతి కరెక్టే కాదు, మీరు ఇది చేసింది ఇది తప్పు, ప్రజలతో మీరు కరెక్ట్ లేదా, లేదు నువ్వు చేసింది కరెక్టా, నా యొక్క వ్యక్తిగత కరెక్ట్ లేదా అనేది కూడా అడిగి ఉండొచ్చు. ఐదేళ్లుగా గడప గడప తిరగమన్నారు, ఐదేళ్ళు గడప గడప తిరిగినాను. సీఎం గారు అనౌన్స్మెంట్ చేయకముందే దాదాపు నేను ఐదు నెలలకు ముందే నేను చేశాను అనమాట. మళ్ళీ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ నేను వన్ అండ్ హాఫ్ ఇయర్గా నేను గడప గడప చేస్తాను. చిత్తూరు జిల్లాలో నేను చేయకుండా ఎవరు చేయకుండా అన్ని పూర్తి చేసినాను అనమాట. వచ్చేసి సీఎం గారేమో మీరు గడప గడప చేయండి నేను చూసుకుంటున్నారు. ఈరోజు చూస్తేమో మీ పర్ఫార్మెన్స్ బాగాలేదు, మీ సర్వే బాగాలేదు అంటున్నారు. ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి కరెక్ట్ అది ఇది కూడా మాకు అర్థం కలగచేసి, అంటే మీకు దళితులు అంటే ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా కొంచెం ఆలోచించండి వచ్చేసి. అంటే ఈరోజు వ్యతిరేకం ఉన్నది చెప్తారు, వ్యతిరేకం అనేది మీరు తెలియజేయండి, ఏం వ్యతిరేకం ఉన్నది మీరు మా నాయకులతో మాట్లాడండి, మా నాయకులతో మాట్లాడి మీరు నిర్ణయం తీసుకోండి అని చెప్పినాను నేను తప్ప ఆయన అడిగినప్పుడు ఇదే మాట్లాడినాను నన్ను వచ్చేసి. ఐదేళ్ళు మేము కష్టపడినాము, ఐదేళ్ళు కష్టపడిన వాళ్ళకి ఈరోజు చూస్తున్నారు, ఈ రోజు చూస్తున్నారు. ఈరోజు నాకు ఒకటి బాధాకరం ఏమంటే గెల గెలవని సీటు కూడా ఇస్తున్నారు. అది దళితులు, నేను మాకు న్యాయం లేదంటే ఏమి న్యాయం చేస్తారు మీరు? దళితులు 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 అంటారు కదా, దళితులకు ఏం న్యాయం చేస్తున్నారు? మాకు అదే నాకు అర్థం కాకుండా ఉన్నాను. ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు ఓసీ ఉండే చోట్ల ఎక్కడ మార్చినారు, పార్టీ ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో ఆ విధంగా మేము కూడా కలుసుకుంటాం.
పెద్దిరెడ్డి తండ్రి లాంటి అనుకుంటా ఉన్నారు. ఆ విషయం మీకు ఎలాంటి హామీ ఇస్తాను పెద్దిరెడ్డి?
పెద్దిరెడ్డి గారు హామీ ఇస్తున్నారు, ఆ విధంగా ఆయన క్లారిటీగా ఏం చెప్పింది లేదు, మాట్లాడతాం చేస్తాం అన్నాను కానీ ఇంతవరకు ఏం మాట్లాడాల. కాలం ఏ విధంగా పోతుందో అదే విధంగా నేను కూడా ఉంటాను. ఇన్ని రోజులు కష్టపడేదానికి మీ మీడియా మిత్రులకి, నా పూతలపట్టు నియోజకవర్గం ప్రజలకి నేను రుణపడి ఉంటాను. ఎప్పుడు కూడా నన్ను నమ్ముకున్న వాళ్ళకి మాత్రం ఎప్పుడు నేను మోసం చేయను. నూటికి నూటి ఎప్పుడు కూడా ఉండి వాళ్ళకి ఏ కష్టం ఉన్నా కూడా నేను చేస్తాను కూడా మీ అందరికీ మీకు తెలియజేస్తున్నాను.